Mudragada ముసుగు తీశారు. అదేనండి, ఆయన వైసీపీలో చేరేందుకు స్వయంగా ఆయనే డేట్ ఫిక్స్ చేసుకున్నారు. మార్చి 14వ తేదీన జగన్ సమక్షంలో తాడేపల్లిలో వైసీపీలో చేరనున్నట్లు ప్రకటించారు. కాబట్టి ముద్రగడ అటా ఇటా అన్నదానికి తెరపడింది. అయితే ముద్రగడ ప్రభావం టీడీపీ కూటమిపై ఎంతమేర ఉంటుంది అన్న విషయం విశ్లేషిస్తే పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అన్నది ఖచ్చితంగా చెప్తున్నారు. ముద్రగడ ఇప్పుడు ప్రత్యక్షంగా వైసీపీలోకి చేరి ప్రచారానికి సిద్ధమని ప్రకటించారు. రాష్ట్రం మొత్తం వైసీపీ విజయానికి కృషి చేస్తాను అని చెప్తున్నారు. ఇది గతంలోనే 2019లోనే పరోక్షంగా జరిగింది. ఎందుకంటే ఆయన కాపు సామాజిక వర్గానికి పెద్ద నాయకుడు అయి ఉండి ఆ సామాజిక వర్గంకు రాజకీయంగా మేలు చెయ్యలేదనేదే చెప్పాలి. కాపు నాయకునిగా చెప్పుకునే ముద్రగడ జనసేనకు 2019లో ఎందుకు సపోర్ట్ చేయలేదు? జనసేనకు మద్దతు ఇస్తే ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకు కొన్ని సీట్లు వచ్చేవి. కానీ అధినేత పవన్ కూడా ఓడిపోయాడు. ఇందుకు కారణం ఎవరు? ముద్రగడ లాంటి వారు కాదా? తాను రాజకీయాలకు దూరమని చెబుతూనే వైసీపీకి నాడు పరోక్షంగా సపోర్ట్ చేశారు. ప్రస్తుతం జనసేన టీడీపీ కూటమిలోకి ముద్రగడ వస్తారు, జనసేనలో చేరుతున్నారు అంటూ మొన్నటి వరకు ప్రచారం జరిగింది. జనసేనలోకి వచ్చేందుకు ఆయన కొన్ని షరతులు పెట్టారు. ముందుగా పవన్ కళ్యాణ్ ముద్రగడ దగ్గరకు రావాలి. పొత్తుల నేపథ్యంలో జనసేనకు వచ్చే సీట్లు, ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరెవరికి సీట్లు ఇవ్వాలి, ఇలా షరతులున్నాయి. ఇది నచ్చకపోవడంతోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముద్రగడ వద్దకు వెళ్లలేదనేది బహిరంగ రహస్యం. టీడీపీ నుంచి జనసేనకు 50 సీట్లివ్వాలి, 2.5 సంవత్సరాలు సీఎం పదవి ఇవ్వాలి. ఇలా ముద్రగడ, హరిరామ జోగయ్యలు పెట్టే షరతులు పవన్ కళ్యాణ్కు నచ్చలేదు. ఇది పొత్తు విచ్ఛిన్నానికి దారితీస్తుందని గ్రహించిన పవన్ ముద్రగడ దగ్గరకు వెళ్లలేదు. టీడీపీతో జనసేన పొత్తు విచ్ఛిన్నానికి వైసీపీ అనేక ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ముద్రగడను వైసీపీ వినియోగించుకుందేమో అన్న సందేహం కూడా వచ్చింది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ తన నిర్ణయమే కరెక్టని, దీనిని వ్యతిరేకించేవారు నా వారు కారు అని చెప్పటం సంచలనం. ముద్రగడ, హరిరామ జోగయ్యల విషయంలో పవన్ కళ్యాణ్ తప్పు చేశాడని, వారితో సంప్రదించవలసిందని సొంత సామాజిక వర్గ నాయకులే వేలెత్తి చూపారు. అయినా పవన్ నిర్ణయం మారలేదు. మరో అడుగు ముందుకేసి మొదట్నుంచి అనుకున్నట్టే బీజేపీని కూటమిలోకి ఆహ్వానించడం, ఢిల్లీ వెళ్లి చర్చలు జరపటం చకచకా జరిగిపోయాయి. బీజేపీ జనసేనకు 30 అసెంబ్లీ, 8 పార్లమెంట్ సీట్లు కేటాయింపు జరిగిపోయింది. వెంటనే విజయవాడలో బీజేపీ నేతలు పవన్ కళ్యాణ్ సీట్ల సర్దుబాటుపై చర్చించడం కూడా జరిగిపోయింది. ఈ నేపథ్యంలో ముద్రగడ 14న వైసీపీలోకి వెళుతున్నట్లు చేసిన ప్రకటనపై ఆ సామాజిక వర్గంలో ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ఎన్నికల బరిలోకి ముద్రగడ దిగుతారా? ప్రచారానికే పరిమితమవుతారా? వైసీపీ ముద్రగడకు ఏ పదవి ఇవ్వనుంది?
ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీపై ఉన్న వ్యతిరేకత ముద్రగడపై కూడా ప్రభావం చూపనుందా అన్నది కొద్ది రోజులు వేచి చూడాలి.